We want justice. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్ ఖబర్దార్. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్ ఖబర్దార్. We want justice. We want justice. న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే.
న్యాయం చేయాలి. We want justice. Bharat Mata key Jai. Bharat Mata key Jai. న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి. ఖబర్దార్ ఖబర్దార్.
విద్యార్థులతో చెలగాటమా?
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
విద్యార్థులకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలి.
విద్యార్థులతో చెలగాటమా?
We want justice. Bharat Mata ki Jai. Bharat Mata ki Jai. We want justice. విద్యార్థి పరిషత్ బోధన్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఇందూర్ హై స్కూల్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మొన్న శుక్రవారం రోజు ఐదున్నరకు ఒక పిల్లాడు మిస్ అయితే ఇప్పటి వరకు కూడా ఆచూకీ ఎక్కడున్నది, ఎక్కడున్నాడంటే కూడా ఇక యజమాన్యం చెప్పలేనటువంటి పరిస్థితి ఈ ఇందూర్ హై స్కూల్లో కనబడుతుంది. శుక్రవారం రోజు ఐదున్నరకైతే అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్లు, వార్డెన్లు, ఫ్లోర్ ఇన్ఛార్జీలు ఏం చేసిర్రు? ఇక్కడ అక్కడ కౌంటింగ్ జరగలేదా? మరి ఆ రోజే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటే విద్యార్థి యొక్క తల్లిదండ్రులు ఇక్కడ ఒక వాళ్ళ సర్కిల్ తోటి లెంకుంటుండే, వాళ్ళ పిల్లాడు వాళ్ళ ఇంటికి వెళ్తుండే. కానీ ఇప్పటిదాకా వీళ్ళ నిర్లక్ష్యం వల్ల మూడు రోజుల పాటు ఇక్కడ పిల్లాడు కూడా కనబడతలేడు. సీసీ ఫోటోలో కనబడ్డాడు, అక్కడ కనబడ్డాడు, ఇక్కడ కనబడ్డాడు, కొందరు చనిపోయారని చెప్తున్నారు. మరి ఏవి వాస్తవం, ఏవి అవాస్తవం? ఇంత ఘోరమైన పరిస్థితి. ఇక్కడ పోలీసులకు ఒక కంప్లైంట్ చేసిర్రు, అట్లనే పేరెంట్స్ కూడా చెప్పారు. కానీ వీళ్ళందరూ లెంకుతున్నా కానీ ఇక్కడ యాజమాన్యం ఎందుకు లెంకుతలేదు? యాజమాన్యం కూడా లెంకాల కదా. విద్యార్థి ఎక్కడి నుంచి పారిపోయిండు, ఇక్కడ నుంచి వెళ్ళిండు, కంపల్సరీ వీళ్ళ తప్పుడు వల్లనే విద్యార్థి వాళ్ళకు మిస్ అయ్యిండు. ఒకవేళ ప్రిన్సిపాల్ యొక్క బిడ్డనో కొడుకో ఇట్లనే తప్పిపోతే మీరు ఇట్లనే మూడు రోజుల పాటు ఇట్లా వాళ్ళకు దూరంగా ఉంటారా అని ఏబీపీ ప్రశ్నిస్తూ ఉంది. వాళ్ళ పేరెంట్స్ యొక్క బాధ మీ బాధ కాదా అని ఈరోజు ఏబీపీ ప్రశ్నిస్తూ ఉంది. వెంటనే వీరిని విద్యార్థికి న్యాయం చేయాలి, విద్యార్థిని లెంకాలి. మీరు లెంకకపోతే వెంటనే హై స్కూల్ని సీజ్ చేయాలి. తల్లిదండ్రులారా, మీ పిల్లలు కూడా ఇదే పాఠశాలలో చదువుతున్నారు, ఒక్కసారి ఆలోచించండి. అక్కడ ఉన్నటువంటి హాస్టళ్లకు ప్రహారీ కూడా లేదు. అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్లు, వార్డెన్లు కానీ కనీసమైన శ్రద్ధ లేదు విద్యార్థుల మీద. కాబట్టి వెంటనే మీరు ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలకి వచ్చి ప్రశ్నించాలని ఈరోజు ABVP అడుగుతుంది. వెంటనే ప్రహారీ గోడ కట్టాలి, విద్యార్థులకు రక్షణ ఉండాలని ABVP కోరుతుంది. లేకపోతే విద్యార్థి దొరకకపోతే మాత్రం ఈ రోజు ధర్నా చేస్తున్నాం, రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా ఈ స్కూల్ని కూడా సీజ్ చేపిస్తామని ABVP డిమాండ్ చేస్తుంది. భారత్ మాతాకి జై.
విద్యార్థి పరిషత్ బోధన్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఇందూర్ స్కూల్లో ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది. ఎందుకంటే శుక్రవారం సాయంత్రం ఐదున్నరకి ఒక శ్రీరామ్ అనే విద్యార్థి తప్పిపోతే, పారిపోతే ఇంతవరకు ఈ యజమాని కావచ్చు, ఇందూర్ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ కావచ్చు, సి ఇక్కడ బోధన్ సిఐ కావచ్చు, ఏసీపీ సార్ కావచ్చు, మీరంతా ఏం చేస్తుర్రు? వెంటనే విద్యార్థిని పట్టుకోవాలని ABVP డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మీ తల్లి మీ కొడుకులకు కావచ్చు, మీ బిడ్డలకు కావచ్చు, అయితే ఇదే పరిస్థితి అని ABVP ప్రశ్నిస్తుంది. అదేవిధంగా వెంటనే సర్చింగ్ వాళ్ళని ఇంకా పెంచాలని వెంటనే ABVP డిమాండ్ చేస్తుంది. నా పేరు దామా సునీల్, ఇందూర్ జిల్లా.
Students power, nation's power. వస్తారా బయటికి? రావాలా లోపలికి? We want justice. We want రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? We want justice. We want justice. న్యాయం చేయాలి విద్యార్థికి వెంటనే. ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఏమైంది సార్? ఏమైంది సార్? మూడు రోజులు అవుతుంది సార్ విద్యార్థి కనబడక. మూడు రోజులు అవుతుంది సార్. మీరు చెప్పింది sir.
We want justice. Bharat Mata key Jai. Bharat Mata key Jai. న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
ఖబర్దార్, ఖబర్దార్.
ABVP
జిందాబాద్,
ABVP
జిందాబాద్.
స్టూడెంట్స్
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
విద్యార్థులతో చెలగాటము.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే
తప్పు చేసినామా? తప్పు చేసినామా? తప్పు చేసినామా? తప్పు చేసినామా సార్? తప్పు చేసినామా? తప్పు చేసినామా సార్?
ఎట్లా గుంజుగా వస్తారు? ఫోటోలు వేసినామా సార్? మేము ఫోటోలు వేసినామా? ఫోటోలు వేసినామా సార్? ఫోటోలు వేసినామా? ఒక విద్యార్థి మూడు రోజుల నుంచి కనబడకపోతే ఈరోజు పోలీసులు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. పైసలు తీసుకొని పని చేస్తారా? పైసలు తీసుకొని పని చేస్తారు సార్ వీళ్ళు. పైసలు తీసుకొని పని చేస్తారు సార్ వీళ్ళు. ఎన్ని ఇచ్చారు సార్ మీకు పైసలు? ఎన్ని ఇచ్చారు సార్ మీకు పైసలు? ఎన్ని ఇచ్చారు సార్ మీకు పైసలు? ఎన్ని ఇచ్చారు సార్ మీకు? ఏ విధంగా ఇచ్చారు సార్? విద్యార్థులను ఇట్లా ఇబ్బంది పెట్టారు కరెక్ట్ సార్. మూడు రోజుల నుంచి మీరేం చేస్తున్నారు సార్? మూడు రోజుల నుంచి మూడు రోజుల నుంచి ఏంటి సార్? మమ్మల్ని కలెక్ట్ చేస్తారు. మమ్మల్ని కలెక్ట్ చేస్తారు సార్. సమాచారం సమాచారం. పిచ్చగున్నాడట మమ్మల్ని ఒక స్టూడెంట్ యూనియన్ పట్టుకొని పిచ్చగున్నాడట డ్రైవర్ డ్రైవర్ పిచ్చగున్నాడట. పోలీసులు లంచాలు తీసుకుంటారు, లంచాలు తీసుకొని పోదాం పోలీసులు పనిచేస్తున్నారు. విద్యార్థులను పట్టుకోలేదు సార్ మీరు. విద్యార్థిని పట్టుకోండి సార్ మీరు. విద్యార్థిని పట్టుకోండి. గల్లలు గల్ల గల్లలు పట్టుకుంటారా సార్? పిచ్చిలందరూ పిచ్చోళ్ళమా సార్? మేము పిచ్చోళ్ళమా సార్? మేము పిచ్చోళ్ళమా సార్? మేము పిచ్చోళ్ళమా సార్? పిచ్చిలందరూ సార్ ఇట్లా సార్. కోఆపరేట్ కాదు సార్, మీరు గల్ల పెట్టి సార్. గల్లలు పట్టుకొని కొడతారు. భారత్ మాతా కీ జై.
Justice! Justice!
పిచ్చిలందరూ
Justice!
కానీ మమ్మల్ని పిచ్చిలందరూ కానీ కొడుతున్నారు సార్. ఇంత ఘోరంగా ఉంటుందా సార్? ఎన్ని పైసలు ఇచ్చారు సార్ మీకు యాజమాన్యం? విద్యార్థులను అర్థం చేసుకోలేదు సార్. వాళ్ళ తల్లిదండ్రులు బాగా అర్థం చేసుకోలేదు సార్. ఇట్లా.